కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమికి ప్రజల మద్దతు తగ్గిపోతోందా? పలు రాష్ట్రాల్లో శాసనసభ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో బీజేపీకి ప్రజలు షాక్ ఇవ్వడం దానికి నిదర్శనమా? ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో సైతం బీజేపీ ఆశించిన స్థాయిలో సీట్లను కైవసం చేసుకోలేకపోయింది. అనంతరం జరిగిన ఉప ఎన్నికల్లో కూడా బీజేపీకి భారీ షాక్ తగిలింది. ఈ పరిణామాలు దేశవ్యాప్తంగా బీజేపీ గ్రాఫ్ తగ్గుతోందని స్పష్టం చేస్తున్నాయా?
కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చి జోరు మీదున్న ఎన్డీఏ కూటమికి ఉప ఎన్నికల రూపంలో పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. దేశంలోని పలు రాష్ట్రాల్లో అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో విపక్షాల ఇండియా కూటమి స్పష్టమైన ఆధిక్యం సాధించింది. ఉప ఎన్నికల్లో సీట్లను సాధించడంలో మాత్రం ఎన్డీఏ విఫలమైంది. లోక్సభ ఎన్నికల తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని ఇండియా కూటమి పుంజుకోవడం విశేషం. సాధారణంగా విపక్షాలు పుంజుకోవడం అనేది అధికార పార్టీని ఇబ్బందికి గురిచేసే పరిణామమే. ఈ ఉప ఎన్నికలు కూడా విపక్ష కూటమిలో జోష్ను నింపగా ఎన్డీఏ కూటమికి మాత్రం నిరాశను మిగిల్చాయి. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో దేశంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించింది బీజేపీ. కానీ కేంద్రంలో అధికారానికి అవసరమైన స్థానాలను మాత్రం సొంతంగా దక్కించుకోలేదు. అయినప్పటికీ ఎన్డీఏ కూటమిలోని మిత్రపక్షాలతో కలిసి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది బీజేపీ. దీంతో వరుసగా మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన మోదీ పాలన సాగిస్తున్నారు. ఆయన లోక్సభ ఎన్నికల అనంతరం పలు రాష్ట్రాల్లో అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో బీజేపీకి ఘోర పరాజయమే ఎదురైంది. అదే సమయంలో విపక్ష కూటమిలోని పార్టీలు మెజారిటీ సీట్లను కైవసం చేసుకుని సత్తా చాటాయి. త్వరలోనే దేశంలోని పలు రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరగనున్నాయి. అందులో ఏమాత్రం ప్రతికూల ఫలితాలు వచ్చినా బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏకు రానున్న కాలంలో గడ్డు పరిస్థితులు ఎదుర్కోవడం ఖాయమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల పద్నాలుగులో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అంతకుముందు రెండు పర్యాయాలు కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం పాలన సాగించింది. మూడోసారి అధికారంలోకి రావాలన్న కాంగ్రెస్ పార్టీ ఆశలు నెరవేరలేదు. కానీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మాత్రం వరుసగా కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చి సరికొత్త చరిత్రను లిఖించింది. అయితే ఎన్డీఏకు మూడోసారి అధికారం అంత ఈజీగా దక్కలేదు. మిత్రపక్షాల మద్దతుతోనే అధికారంలోకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఎన్డీఏ కూటమిలోని మిత్రపక్షాల మద్దతు లేకుండా బీజేపీ కేంద్రంలో పాలన సాగించడం సాధ్యం కాదు. రానున్న ఐదేళ్ల పాలనను ప్రధాని మోదీ మిత్రపక్షాల సహాయంతోనే చేయాల్సి ఉంటుంది. అయితే పదేళ్ల పాలన అనంతరం బీజేపీతో సహజంగా ఉండే వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తోంది. గతంలో మాదిరిగా సంచలన నిర్ణయాలు, సాహసోపేత చర్యలు చేపట్టడానికి బీజేపీకి అవకాశం అయితే కనిపించడం లేదు. కేంద్రం తీసుకునే ఏ నిర్ణయానికైనా తప్పకుండా మిత్రపక్షాల మద్దతు అవసరం ఉండడంతో బీజేపీ సొంత నిర్ణయాలు ఆచరణలోకి వచ్చే అవకాశాలు లేవు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు దాదాపు పదేళ్ల పాటు ప్రధాని మోదీ ఎంతో స్వేచ్ఛగా పాలన సాగించారు. దీనికి కారణం కేంద్రంలో బీజేపీకి సొంతంగా మెజారిటీ ఉంది. దీంతో ప్రధానిగా మోదీ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఆమోదం లభించింది. కానీ కేంద్రంలో మూడోసారి మిత్రపక్షాల మద్దతుతో అధికారంలోకి వచ్చిన బీజేపీకి ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ప్రధానిగా మోదీ తీసుకునే ఏ నిర్ణయానికైనా బీజేపీతో పాటు మిత్రపక్షాల మద్దతు కూడా అవసరం ఉంటుంది. దీంతో రానున్న ఐదేళ్ల కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం సాహసోపేత నిర్ణయాలు, వివాదాస్పద అంశాలకు దూరంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాదు, ప్రధాని మోదీ ముందు మిత్రపక్షాలు పలు డిమాండ్లు వినిపిస్తున్నాయి. అదే సమయంలో విపక్షాలు మరింత బలంగా మారుతూ బీజేపీకి సవాలు విసురుతున్నాయి. ఈ పరిణామాలు అన్నీ రానున్న కాలంలో బీజేపీకి ఇబ్బందికరంగా మారడం ఖాయమనే సంకేతాలు ఇస్తున్నాయి. గత పదేళ్ల కాలంలో బీజేపీ బాధిత రాజకీయ పార్టీలు అన్నీ ఒక్కతాటిపైకొస్తున్నాయి. బీజేపీ అభ్యర్థులు అందరూ ఒకే గూటికి చేరుతున్నారు. దేశంలోని మెజారిటీ రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న బీజేపీ క్రమంగా ఒక్కో రాష్ట్రాన్ని వదులుకోవాల్సి వస్తోంది. కర్ణాటకలో ఇదే మాదిరిగా బీజేపీ అధికారం కోల్పోయింది. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ చాలా రాష్ట్రాల్లో పట్టుకోల్పోయింది. ముఖ్యంగా బీజేపీకి కంచుకోటగా భావించే ఉత్తరప్రదేశ్లోనే బీజేపీ పట్టును కోల్పోవడం కమలనాథులు జీర్ణించుకోలేకపోయారు. అంతేకాదు, చాలా రాష్ట్రాల్లో బీజేపీ పరిస్థితి ప్రమాదకర స్థితిలోకి వెళ్ళింది. అలాంటి రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగితే బీజేపీకి ప్రతికూల ఫలితాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు ఎన్డీఏకు ధీటుగా ఏర్పాటైన విపక్ష కూటమిలో లోక్సభ ఎన్నికల అనంతరం మరింత ఐక్యత పెరిగింది. లోక్సభ ఎన్నికల్లో ఊహించిన దానికన్నా ఎక్కువ సీట్లను కైవసం చేసుకోవడమే విపక్షాల్లో మరింతగా నమ్మకం పెంచింది. లోక్సభ ఎన్నికల ముందు వరకు విపక్ష కూటమిలో కాంగ్రెస్ నాయకత్వాన్ని చాలా పార్టీలు ఒప్పుకోలేదు. కానీ ఎన్నికల ఫలితాల అనంతరం కాంగ్రెస్ చెప్పుకోదగిన సీట్లను కైవసం చేసుకోవడంతో విపక్ష కూటమి పార్టీలు కాంగ్రెస్ వైపు ఆశగా చూస్తున్నాయి. దీనికి తోడు గత పదేళ్లలో బీజేపీ బాధిత పార్టీలు అన్నీ కాంగ్రెస్ గూటికి చేరడం ఖాయం. ఈ పరిస్థితులే కొనసాగితే కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చే మిత్రపక్షాల సంఖ్య పెరుగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ పరిణామాలు బీజేపీకి ఏ రకంగా చూసినా ఇబ్బందికరంగా మారడం ఖాయమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఇక బీజేపీ విషయానికి వస్తే ప్రస్తుతం జాతీయ స్థాయిలో మిత్రులు చాలా తక్కువ మందే ఉన్నారని చెప్పుకోవచ్చు. బీజేపీని నమ్ముకున్న చాలా పార్టీలు ఇప్పటికే మూల్యం చెల్లించుకున్నాయి. మహారాష్ట్రలో శివసేన, ఒడిశాలో నవీన్ పట్నాయక్ బీజు జనతాదళ్ పార్టీ ఇదే మాదిరిగా మూల్యం చెల్లించుకుంది. మిత్రపక్షంగా ఉంటూనే పలు పార్టీలను చీల్చింది బీజేపీ. అందుకే బీజేపీతో స్నేహం అంటేనే ఇతర రాజకీయ పార్టీలు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొత్తంగా కేంద్రంలో పదేళ్ల పాలన అనంతరం బీజేపీ గ్రాఫ్ తగ్గిపోతుందని స్పష్టమవుతోంది. పదేళ్ల పాటు భారీ మెజారిటీతో పాలన సాగించిన మోదీ రానున్న ఐదేళ్లలో మాత్రం మిత్రపక్షాల మద్దతుతో పాలన సాగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దశాబ్ద కాలంలో పరిస్థితిని తారుమారైంది. దేశంలోని చాలా రాష్ట్రాల్లో బీజేపీ గ్రాఫ్ పడిపోతుండడం ఆ పార్టీ శ్రేణులను కలవరపాటుకు గురిచేస్తోంది. రాజకీయాల్లో కాలానుగుణంగా వచ్చే మార్పులకు ఎవరూ అతీతులు కారని పార్టీలు గ్రహించక తప్పదు.
లోక్సభ ఎన్నికల అనంతరం పలు రాష్ట్రాల్లో పదమూడు శాసనసభ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో విపక్ష కూటమి సత్తా చాటింది. అదే సమయంలో బీజేపీకి ఊహించని పరాభవం ఎదురైంది. ఈ పరిణామాలు బీజేపీ శ్రేణుల్లో ఆందోళనను పెంచుతున్నాయి.